ఓం గం గం గణాధిపతియే నమ, ఓం విశ్వకర్మనే నమ, ఓం వీరబ్రహ్మనే నమ. మిత్రమా, ఇది నవరత్న పూల చెట్టు అంటారు. ఈ రకంగా పూలు ఉంటాయి అన్నమాట. ఈ ఆకు పసురు తీసుకోవచ్చు, ఇక్కడ పూలు తీసుకోవచ్చు. పూలు సపరేట్గా తీసుకొని పాదరసాన్ని శుద్ధి చేసుకోవచ్చు. ఆకు పసురుతోటి కూడా రసాన్ని శుద్ధి చేసుకోవచ్చు. అలా చేసుకుంటే ఈ పూలు ఆకులు బాగా రసం అయితే మంచి శుద్ధి అయిద్ది. పాదరసం మంచి శుద్ధి అయిద్ది దీంట్లో, గుర్తుపెట్టుకోండి అది విషయం. ఆ విధంగా చేసుకుంటూ మనం పాదరసం ముందు ఏం చేయాలి, ఫస్ట్ తీసుకొని ఇటుకరాయి పొడిలో బాగా నూరుకోవాలి. ఇటుకరాయి పొడిలో నూరుకున్న తర్వాత తర్వాత బెల్లంలో బాగా నూరుకోవాలి. ఆ తర్వాత అంటే ఇటుకరాయి పొడిలో నూరుకున్న తర్వాత కడగాలి. కడిగిన తర్వాత మళ్ళీ బెల్లం వేసి నూరుకోవాలి. అది కడిగేసుకోవాలి. అది కడిగేసుకున్న తర్వాత మళ్ళా పసుపుతోటి పసుపుతోటి కూడా రుద్ది కడిగేసుకోవాలి. ఆ తర్వాత హైడ్రోజన్ పెరాక్సైడ్ తీసుకొచ్చి హైడ్రోజన్ పెరాక్సైడ్లో పాదరసం అటు ఇటు తిప్పి అది నలుపు వస్తుంది. ఆ నలుపు తీసేసుకున్న తర్వాత ఈ మూలికతోటి మనము చేసుకోవచ్చు. ఈ మూలికతోటి బాగా ఏం చేయాలంటే ఈ మూలిక పసురు తీసి ఈ పసురు ఏం చేయాలా, పాదరసము ఈ పసురు రెండు వేసి బాగా కల నూరేసి, నూరిన తర్వాత దాన్ని తీసుకొని నీళ్ళల్లో పెట్టి శుభ్రం కడుక్కోండి. కడుక్కున్న తర్వాత అట్లా మూడు సార్లు చేయండి, నీకు పాదరసం నెంబర్ వన్ శుద్ధి వస్తుంది. ఒరిజినల్ పాదరసం అంటేనే అది, డూప్లికేట్ పాదరసం అయితే వాడొద్దు. ఒరిజినల్ తెచ్చుకోండి, అది మెర్కు కంపెనీ పాదరసం తెచ్చుకొని చేసుకోండి, బ్రహ్మాండమైన శుద్ధి అయిద్ది. ఈ శుద్ధిని తీసుకొని మీరు ముందుకెళ్ళచ్చు. ఓకేనా? విశ్వకర్మ అవగాహన వీడియోస్.